తొండంగి తహసీల్దార్ కార్యాలయం వద్ద శుక్రవారం అంగన్వాడీ వర్కర్స్ యూనియన్ పదకొండో రోజు సమ్మె నిర్వహించారని శాంతి తెలిపారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ తుని రూరల్ రీలే నిరాహార దీక్షకు మద్దతు తెలియజేయడానికి అలాగే దీక్షను ప్రారంభించడానికి కూడా యూటీఎఫ్ మాస్టర్ అప్పలనాయుడు, సిఐటియు కార్యదర్శి షేక్ పద్మ మద్దతు తెలియజేస్తూ ప్రారంభించారని తెలిపారు. ఈ కార్యక్రమంలో లోవరత్నం, సుశీల, ప్రసన్న, ఆదిలక్ష్మి, కృప, వరలక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
వారిని ఇంకా చాలా నిధులు మరి మరి యాప్లని ఎన్నెన్నో యాప్లు పెట్టారు. యాప్లకి యాప్లు కూడా రద్దు చేయాలని, తర్వాత తెలంగాణ మీద పద్దెనిమిది తెలంగాణలో పద్దెనిమిది వేలు ఇస్తున్నారు, దాని మీద అదనంగా ఒక వెయ్యి రూపాయలు ఇస్తానని మన సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అన్నారు. దాని గురించి కూడా మరి ప్రభుత్వం వారికి తెలియజేయడం అవుతుంది. ఇంకా మాకు చాలా టీఏ బిల్స్ బకాయిలు ఉన్నాయి, అవి కూడా విడుదల చేయమని కూడా మేము ప్రభుత్వం వారిని కోరుతున్నాము. ఈ సమ్మె ఇప్పుడు పదకొండో రోజుకి వచ్చింది. ఇంకా మాకు రావాల్సిన నిధులన్నీ, మాకు రావాల్సిన డిమాండ్స్ అన్ని పోరాడడం కోసం మేము అంగన్వాడీ వర్కర్లు, హెల్పర్లు ఎంతగానో సమ్మె చేస్తున్నాము. ఈ ఈ సమ్మె నిమిత్తం ఇవన్నీ మాకు విడుదల చేయమని మరి ప్రభుత్వం వారిని,
ఎవరు ఎవరిని ఎవరిని ఎవరు ఎవరిని ఎవరు?
సీఎం గారిని మేము కోరడం కోరడం జరుగుతుంది.
ఆ. ఉం.
మరి ఇంకా మాకు సంక్షేమ పథకాలు ఏమి వర్తించట్లేదు, అవి కూడా ఇవ్వాలని
ఎందుకు వచ్చారు? ఎందుకు వచ్చారు?
ఇవ్వాలని మేము సమ్మె చేస్తున్నాము. అలాగే ఎంఆర్ఓ గారు కూడా ఒక మెమోరాండం కూడా మా డిమాండ్ల నిమిత్తం ఇవ్వాలని మేము ఇక్కడ సమ్మె చేయడం జరుగుతుంది మండల ఆఫీసులో, ఎంఆర్ఓ ఆఫీసులో కూడా.
ఎక్కడ?
ఇంకా మేము ఇంకా మా డిమాండ్స్ అన్నీ ఆయన విడుదల చేస్తే మేము ఈ సమ్మెని విరమించుకుంటాం, లేదంటే చేయకపోతే ఇంకా కొనసాగిస్తామని మరి మా అంగన్వాడీ వర్కర్లు ఆయాలు కూడా మరి డిమాండ్ చేసి అడుగుతున్నాం. కాబట్టి దీని నిమిత్తం మరి ప్రభుత్వం వారు మమ్మల్ని దృష్టిలో పెట్టుకుని మా బాధలు, మా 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 వేదనలు అన్నీ ఆయన వినిపించుకుని మరి మా అక్క చెల్లెళ్ళు అన్నద మా అక్క చెల్లెలకి నేనేం అన్యాయం చేయనంటున్నారు కాబట్టి మా అమ్మల్ని కూడా దృష్టిలో పెట్టుకుని మాకు కూడా మా మా కోరికలు పదకొండు డిమాండ్స్, ఆ డిమాండ్స్ అన్ని కూడా మాకు ఇచ్చే వరకు కూడా మరి
వినతా పత్రం ఇచ్చావా?
ఇచ్చే వరకు మిగతా పత్రాలు ఇచ్చాము. ప్రతి చోట ప్రతి ఆఫీసులు కూడా మేము ఇచ్చాము. ఇవ్వాలని ఈ డిమాండ్స్ అన్ని మాకు తక్షణమే మాకు విడుదల చేయాలని.
తుని రూరల్ ప్రాజెక్టు బి మేరీ సమాధానం మాట్లాడుతున్నాను, కార్యదర్శిని. అయితే ఈ రోజుకి పన్నెండవ రోజుకి చేరుకుంది ఈ యొక్క సమ్మె. అయితే ఈ రోజు రిలే నిరాహార దీక్షకి పది మంది కూర్చోవడం జరిగింది. అయితే మేము ప్రతి ఈ పన్నెండు రోజుల నుంచి కూడా మేము సమ్మెలో ఉన్నా కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఎటువంటి స్పందన కూడా లేకుండా మరి ఆ విధంగా ఉన్నారు. అయితే మేము పక్క రాష్ట్రం అంటే తెలంగాణ కంటే కూడా వెయ్యి రూపాయలు పెంచుతారని ఆయనే పాదయాత్రలో ఇచ్చిన హామీని మేము నిలబెట్టుకోమని అడుగుతున్నామే తప్ప ఎక్కువ మేము గొంతెమ్మ కోరికలు ఏమీ కోరడం లేదు. అలాగే సుప్రీంకోర్టు ఏదైతే అమలు చేసిందో, తీర్పిచ్చిందో గ్రాడ్యుటీ ఇవ్వాలని, ఆ గ్రాడ్యుటీని కూడా అమలు చేయమని మేము అడుగుతున్నాము. అయినా కూడా ఆయన ఈ రోజు వరకు కూడా పన్నెండు రోజుల నుంచి కూడా నిరసన తెలియజేస్తున్న సమ్మెలో ఉన్నా కూడా మేము మరి ఆడవాళ్ళుగానే తనకు అక్క చెల్లెలుగా కూడా మేము కనిపించట్లేదేమో, మరి ఈ రోజు వరకు కూడా ఆయన స్పందన లేదు. ఆయన రిటైర్మెంట్ అరవై రెండు సంవత్సరాలు ఇచ్చారు. అయితే తర్వాత ఇస్తామని అన్నారు, కాగితపూర్వకం కూడా ఇవ్వలేదు. ఆ విధంగానే ఐదు లక్షల రూపాయలు మేము అడిగాము, ఆయన లక్ష రూపాయలు ఇస్తానంటున్నారు, హెల్పర్కి ఏమో నలభై వేలు ఇస్తానంటున్నారు. అయితే రిటైర్మెంట్ అయినప్పుడు మేము ఎప్పుడు ఎంతైతే జీతం ఉంటుందో అందులో సరిసగం జీతం ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తున్నాము. దానికి కూడా ఆయన స్పందించడం లేదు. ఈ రోజు మరి మేము ఆయన ఇచ్చిన జీతం అయితే మాత్రం కరెంటు కరెంటు బిల్లులకి, ఇంటి అద్దెలకి, అలాగే గ్యాస్ బిల్లులకి, కూరగాయల బిల్లులకి ఖర్చు పెట్టామే తప్ప ఏ రోజున కూడా మేము జీతాన్ని ఇంటి ఖర్చులకు మాత్రం ఏ రోజున కూడా ఉపయోగించలేదు. మేము ఈ ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి కూడా నాలుగు సంవత్సరాల నుంచి మేము పోరాటాలు చేస్తున్నాము. చేస్తున్నా కూడా ప్రతిసారి కూడా మమ్మల్ని అరెస్టులు చేయడం, ఎక్కడికక్కడ నిర్బంధం చేయడం, హౌస్ అరెస్టులు చేయడమే చేస్తున్నారే తప్ప వీరు ఆడవాళ్ళు వీళ్ళ యొక్క సమస్యలను తీర్చాలనేది కూడా ఆయన అసలు స్పందించడం లేదు. మరి మీరు చేసిన పొరపాటు ఏంటో అనేది మేము అడుగుతున్నాం ప్రభుత్వాన్ని. కాబట్టి మీరు మాకు మేము ఏదైతే న్యాయమైన కోరికలు ఇమ్మని అడుగుతున్నామో ఆ న్యాయమైన కోరికలు ఇచ్చే వరకు కూడా ఈ యొక్క పోరాటాన్ని కొనసాగిస్తామని మేము తెలియజేస్తున్నాము. అలాగే మెయిన్ వర్కర్ల మినీ వర్కర్లు మెయిన్ వర్కర్లుగా చేయాలని చెప్పాము. అలాగే మెయిన్ వర్కర్లకి ఎంతైతే జీతం ఇస్తున్నారో అదే జీతం మినీ వర్కర్లకు కూడా ఇవ్వాలి. అలాగే రిటైర్మెంట్ యాభై సంవత్సరాలు ఇచ్చారు. అయితే డబ్బుతో కూడిన పని కాదు కాబట్టి అవి అమలు చేస్తానని అంటున్నారు. కానీ మా ముఖ్యమైన డిమాండ్ మాకు తెలంగాణ తెలంగాణలో ఎంతైతే జీతం ఇస్తున్నారో అంత జీతం మాకు వెయ్యి రూపాయలు కూడా ఎక్స్ట్రా ఇచ్చి ఇస్తేనే కానీ ఈ యొక్క సమ్మెను మేము విరమించమని మేము ప్రభుత్వానికి తెలియజేస్తున్నాము.